హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha officials. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు డిష్ ఏంటంటే నేను మనకెంతో హెల్తీగా ఉండే ఒక రెసిపీని అయితే మీకోసం అయితే తీసుకువచ్చానండి. ఇది ఆంధ్రాలో ఎక్కువ చేస్తారో లేదో నాకు కూడా తెలీదు, ఎందుకంటే ఎక్కువ ఈ రెసిపీ బెంగళూరులో చేస్తారండి. ఎక్కడ రోడ్లో ఎక్కడైనా కానివ్వండి ఈ రెసిపీని చేస్తూనే ఉంటారు. పల్లి చాట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా వారానికి ఒక 3 టైమ్స్ అట్లా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయితే బాగా ఉపయోగపడుతుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. నేనైతే ఈరోజు పల్లి చాట్ రెసిపీ అయితే చేయబోతున్నా. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది, ఎక్కువసేపు కూడా పట్టదు, త్వరగానే అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ట్రై చేసి నాకు కూడా మెసేజ్ చేయండి ఎలా ఉంది అనేది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను చూపిస్తా ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది. పల్లీలు అంటే శనక్కాయ పప్పులండి. అవేం పల్లీలు అంటే ఏదో పెద్ద అని అర్థం ఏం లేదు. పల్లీలు అంటే శనక్కాయ పప్పులు అని అర్థము. ఎక్కువ ఇది బెంగళూరులో చేస్తుంటారు కాబట్టి కర్ణాటకలో ఎక్కువ చేస్తారండి. నేను కూడా కర్ణాటకలో పుట్టి పెరిగిందాన్నే కాబట్టి నాకు బాగా తెలుసు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. నేను ఎలా రెడీ చేసుకుంటానో మీరు కూడా చూడండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈరోజు నేను పల్లి చాట్ అయితే చూపించబోతున్నానండి. మనం పల్లి చాట్ ఎలా చేసుకోవాలి ఇంట్లోనే, హెల్తీగా కూడా ఉంటుంది, చాలా మంచిది. పల్లి చాట్ చేసుకోవడానికి ఇలా 2 కప్స్ పల్లీలు అయితే తీసుకున్నాం. ఇవి మా తోటలో పండించినవండి పల్లీలు. మా అమ్మ తెచ్చింది ఊరిని. ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి ఇలా చిన్న చిన్నగా ఉంటే. పెద్ద పెద్దగా ఉంటే ఏం టేస్ట్ ఉండవండి. ఇలా చిన్నగా ఉంటే స్వీట్గా కూడా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. ఇలా 2 కప్స్ పల్లీలు అయితే తీసుకున్నా. 2 కప్స్ పల్లీకి అవి పల్లీలు మునిగేలా నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఒక 1.5 అవర్ అయినా నానాలండి పల్లీలు అనేది వాటర్లో. పక్కనైతే పెట్టేసుకుంటున్నా. 1.5 అవర్ అయిన తర్వాత నేను పల్లీలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనము వారానికి ఒక 2-3 టైమ్స్ అయినా చేసుకోవచ్చండి. పల్లీ చాట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు వారానికి 1 టైం 2 టైమ్స్ చేస్తూ ఉంటా. మా ఇంట్లో మా ఆయనకి మా అమ్మాయికి అందరికీ ఇష్టం అండి పల్లీ చాట్ అంటే. ఇలా ఫుల్ వాటర్ వేసుకొని కొద్దిసేపు నానబెట్టుకుంటానండి. నానబెట్టుకున్న తర్వాత ఇవైతే ఉడకబెట్టుకోవాలి. అది కూడా చూపిస్తాను నేను ఎలా ఉడకబెట్టుకుంటాను అని. ఇవి 1.5 అవర్ ఖచ్చితంగా, మనకు టైం ఉంటే 2 అవర్స్ కూడా నానబెట్టుకోవచ్చండి. ఎంత నానితే అంత బాగుంటాయి. చూపిస్తాను నేను 1.5 అవర్ అయిన తర్వాత చూపిస్తానండి.
ఇలా ఇంతవరకు నానాయండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయో. చిన్నగా ఉండే కాస్త పెద్దగా అయినాయి పల్లీలు అనేది. వాటర్ మొత్తం పీల్చేసినాయి. ఇప్పుడు ఇందులో ఉండే వాటర్ మొత్తం మనం తీసేసి ఒక కడాయిలో, అంటే ఒక స్టీల్ కుక్కర్లోనే పెట్టుకోవచ్చు. నేనైతే ఒక స్టీల్ గిన్నెలో వాటర్ అయితే తీసుకున్నానండి. అవి మనకెంత ఉడకాలో అంతవరకు ఉడికించుకోవాలి. స్టీల్ గిన్నెలో అయితే త్వరగా ఉడికిపోతుంది, ఎక్కువసేపు ఏం పట్టదు. సిల్వర్ గిన్నెలో అయితే స్లోగా ఉడుకుతుంది. స్టీల్ గిన్నె కదండి, త్వరగా హీట్ అనేది ఎక్కుతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా పడేసి నేను ఇందులో అయితే పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఉడకబెట్టుకుంటానండి అవి ఉడికేంత వరకు. ఉడికిన తర్వాత పల్లి చాట్ ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తా, ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు వాటర్ మొత్తం అయితే నేను తీసేస్తాను. వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఇలా అయితే వచ్చాయండి పల్లీలు. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడే సగం ఉడికిపోయినాయి అనుకోవచ్చండి ఈ పల్లీలను చూస్తుంటే. ఇంకా మొత్తం ఉడికిన తర్వాత అవి ఎలా ఉంటాయో సాఫ్ట్గా వస్తాయి, అప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నా. ఇలా ఒక స్టీల్ గిన్నెలోకి అయితే వేసేసుకున్నా అండి. ఇప్పుడు దీన్ని గ్యాస్ మీద పెట్టుకొని ఈ పల్లీలు ఉడికిన తర్వాత చూపిస్తా ఎలా ఉడికాయను. ఇలా రోజు వారానికి 2 టైమ్స్ ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఫస్ట్ టైం బెల్ ఐకాన్ నొక్కి గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకొని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు పల్లీలు ఉడకడానికి అయితే పెడుతున్నా నేను. ఇలా అయితే ఉడికించుకుంటున్నానండి. ఒక 2 స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేశాను. మీరు కూడా సాల్ట్ వేసుకోండి. కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. చూడండి ఎలా ఉడికాయో. మనం నానబెట్టుకుంటే వాటర్ అనేది ఇలా వస్తాయి. ఒకసారి 2 టైమ్స్ కడిగి ఇలా అయితే ఉడికించుకుంటున్నా. ఒక 2 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా, మీరు కూడా యాడ్ చేసుకోండి. ఇంకొక 5 మినిట్స్ ఉడికితే సరిపోతాయి పల్లీలు అనేది. పల్లీలు అనేది బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు నార్మల్ వాటర్తో 2 టైమ్స్ వాష్ అనేది చేసుకుంటా. 2 టైమ్స్ వాష్ చేసుకుంటే బాగుంటాయండి. చాలా మెత్తగా అయితే ఉడికిపోయాయి. చూడండి, నేను ఉడకబెట్టుకున్నప్పుడు ఎలా వచ్చాయి, ఉడికించినప్పుడు నానబెట్టుకున్నప్పుడు ఒకలా వచ్చాయి, ఉడికించినప్పుడు ఒకలా ఉన్నాయి. ఇప్పుడు వీటిని 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుంటా. వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. పల్లీలు అయితే వాష్ చేసుకొని ఒక కప్లోకి అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఇప్పుడు మనం కొద్దిగానే చేసుకుంటున్నాను, నా వరకు మాత్రమే.
దీంట్లోకి ఏమేమి యాడ్ చేస్తానో మీకు చూపిస్తాను. ఇందులోకి ఏం లేదండి, ఒక టమోటా, ఒక ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, ఒక కొంచెం క్యారెట్ తురుము, ఒక నిమ్మకాయ, అలానే కొద్దిగా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ అంత కారం పొడి, ఇది పెప్పర్ పౌడర్ అండి. సాల్ట్ ఎక్కువ వేసుకోవడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పల్లీలోకి వేసి ఉడకబెట్టాను నేను, అందుకని కొంచెం అనేది వేసుకోవాలి, మనం ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి మొత్తము. ఈ రెసిపీని ఎక్కువ కర్ణాటకలో చేస్తారండి, ఆంధ్రలో చేస్తారో లేదో నాకైతే తెలీదు. ఇక్కడైతే ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద అమ్ముతూ ఉంటారు పల్లి చాట్, పల్లి చాట్ అని. నాకైతే చాలా ఇష్టం ఇది, మా వారికి కూడా. ఇప్పుడైతే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను, పల్లి చాట్ని మనం ఎలా చేసుకోవాలని. ముందుగా అయితే ఇందులోకి టొమాటో, ఆనియన్ అని వేసుకుంటున్నా. ఆనియన్ వేసుకుంటున్నా, అలానే టొమాటో కూడా వేసుకుంటున్నా, క్యారెట్ తురుము, కొత్తిమీర మొత్తం అన్నీ వేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకుంటా వేసుకొని ఇలా అయితే మొత్తం యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా కారం పొడి, కొద్దిగా సాల్ట్, పెప్పర్ అనేది యాడ్ చేసుకుంటా. ఇప్పుడైతే ఇంకా పెప్పర్, సాల్ట్ అయితే కొద్దిగా వేసుకోండి, కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇవైతే పెప్పర్ పౌడర్ మొత్తం యాడ్ చేస్తున్నా. దీన్ని మొత్తం ఇప్పుడు ఇలా మిక్స్ అనేది చేసుకోండి. నేను కూడా అలానే మిక్స్ చేస్తున్నా. పూర్తిగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కూడా ఉపయోగపడుతుంది ఇలా చేస్తే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి ఇప్పుడైతే బాగా మిక్స్ చేశాను. ఇందులోకి ఇప్పుడైతే ఒక కొంచెం నిమ్మరసం అయితే పిండుతున్నా. మా అమ్మాయి నేను పిండుతా, నేను పిండుతా అని తనకి ఇలాంటి చేయడం చాలా ఇష్టం. ఒక చిన్న సైజులో నిమ్మకాయ అయితే పిండుకోండి, హాఫ్ టీ స్పూన్ అంతా. దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోండి. నిమ్మకాయ వేసిన తర్వాత మొత్తం అయితే ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. పల్లి చాట్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా చాలా టేస్టీ టేస్టీగా ఉండే పల్లి చాట్ రెడీ. మీరు కూడా కావాలంటే ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Do subscribe. Thank you for watching. Bye friends. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి.